గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ప్రజల అభ్యున్నతికి నిరంతర కృషి, బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఈ సాయుధ దళాల పతాక దినోత్సవం ర్యాలీని ప్రారంభిస్తున్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. ముగ్గురు పిల్లలను విక్రయించిన తల్లి, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన, విచారణ జరుపుతున్న పోలీసులు. బిఎస్ఎన్ఎల్ సిగ్నల్స్ రాక ఇబ్బందులు, నగరంలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో అధికారులు ప్రశ్నిస్తున్న వినియోగదారులు. నాలుగు ప్రాంతాలలో లైన్ డ్యామేజ్ అయినట్టు అధికారులు వెల్లడి. అదేవిధంగా కుక్కల స్వైర విహారం, ఆర్మూర్ పట్టణంలో 15 మందిపై దాడి, ఈ చిన్నారి కాలుపై కుక్క కాట్లు, హాస్పిటల్ చికిత్స పొందుతున్న బాలుడు. చాయ్ వాలా ఇంట చదువుల పంట, టీ అమ్మి సంతానాన్ని తీర్చిదిద్దిన తల్లిదండ్రులు, కన్నవారి కలలు నెరవేర్చిన పిల్లలు. చదువుతో పాటే ఆటలు రాణించాలి. నిజామాబాద్ జిల్లాకు 7 108 వాహనాలు, 108 వాహనాలు వస్తున్నాయి. అదేవిధంగా పూర్తిగా వస్తున్న సర్వే డేటా ఎంట్రీ, అవినీతి రహిత సమాజాన్ని నిర్మిద్దాం. అదేవిధంగా మనం చూద్దాం నిజామాబాద్ జిల్లాలో వెలుగు దినపత్రికలో వచ్చిన వార్తలు చూద్దాం. ఆర్టీసీకి మహాలక్ష్మి కటాక్షం, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఏడాదిలో 6 కోట్ల మహిళల ఉచిత ప్రయాణం, ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి సునీల్ కుమార్ ను సన్మానిస్తున్న లీడర్లు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో తిథి భోజనం షురు. అదేవిధంగా స్టూడెంట్స్ తో కలిసి భోజనం చేస్తున్న టీచర్లు. ఇక బీజేపీ ఎంపీలు ఫండ్స్ తేవట్లే, మీడియాతో మాట్లాడుతున్న మాజీ ఎంపీ వేణుగోపాలాచారి. అదేవిధంగా చిన్నారులపై వీధి కుక్కల దాడి, ముగిసిన జిల్లా స్థాయి సైన్స్ ఫేర్. అదేవిధంగా చూద్దాం, ప్రాచీన కట్టడాలకు పూర్వవైభవం తెస్తాం, పోలీసులకు చట్టాలపై అవగాహన. అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. ఆర్మూర్లో రాష్ట్ర స్థాయి స్టాక్ బాల్ పోటీలు ప్రారంభం. అదేవిధంగా చూద్దాం, ఎర్ర పరాడ్లో సీఎం కప్ పోటీలు ప్రారంభం, మున్సిపల్ దుకాణాలు సీజ్, మంత్రి సమక్షంలోనే కాంగ్రెస్ లో చేరిక, జేసీబీతో పూడిక తీత, బీడీ కార్మికులకు 4,000 ఇవ్వాలి. బీజేపీ 2 జిల్లాల ఇన్ఛార్జ్ గా గంగారెడ్డి, వ్యక్తి ఆత్మహత్య. అదేవిధంగా నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఇక అవినీతి రహిత సమాజం కోసం కృషి చేద్దాం, జిల్లా జడ్జి సునీత కుంచాల. అదేవిధంగా సాయుధ దళాల కృషితోనే ప్రశాంతత జీవితం, ర్యాలీని ప్రారంభిస్తున్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. ఇందిరమ్మ ఇండ్ల సర్వే పరిశీలన, మక్రూర్ తండలో సర్వేని పరిశీలిస్తున్న అడిషనల్ కలెక్టర్ అంకిత్. ఇక హోటల్స్ లోని ఇడ్లీలో బొక్క ఏదో చూద్దాం ఒకసారి. అదేవిధంగా దరిపల్లిలో సామూహిక మహాపడి పూజ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ, ఈ చెక్కును అందజేస్తున్న రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, ఎల్ఓస్ అందజేసిన మాజీ మంత్రి వేముల. అదేవిధంగా బస్టాండ్ లో మేకల సంత, ప్రయాణికుల ఇబ్బందులు. అదేవిధంగా కుక్కల దాడిలో 11 మందికి గాయాలు, కార్పొరేట్ దవాఖానలో ఫీజుల దోపిడీని అరికట్టాలి. నవీపేటలో ఆటో డ్రైవర్ల రాస్తారోక, చట్టాలపై మరింత అవగాహన పెంచుకోవాలి. ఇజ్రాయెల్లో అంబేద్కర్ వర్ధంతి. అదేవిధంగా ఆర్మూర్లో ముగ్గురు పిల్లల విక్రయం, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన, కేసు నమోదు చేసిన పోలీసులు. అదేవిధంగా చూద్దాం, పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. సాక్షి దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. ఇక ప్రజల అభ్యున్నతికి నిరంతర కృషి, ఇక బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. చూద్దాం ఒకసారి, పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. ఇక బాల్కొండ నియోజకవర్గంతో పాటు జిల్లా ప్రజల అభ్యున్నతికి నిరంతరం పాటు పడతానని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. అధికారంలో ఉన్న సమయంలో జిల్లాలో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అమల్లోకి చిత్తశుద్ధితో పనిచేశామన్నారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు పోరాటం చేస్తామన్నారు. ప్రతిపక్ష పాత్రలో భాగంగా జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్న వేముల ప్రశాంత్ రెడ్డి సాక్షి ఇంటర్వ్యూలో ఈ పలు విషయాలపై మాట్లాడారు. అదేవిధంగా చూద్దాం ఒకసారి వివరాలు ఆయన మాటలో చూద్దాం ఒకసారి. గత ఏడాది వరకు జిల్లా బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టించారు. మిగిలిన పనుల కోసం పాటుపడుతున్నారు. ప్రభుత్వ హామీలు అమలు చేసే వరకు ప్రజల పక్షాన పోరాటం, అదేవిధంగా పర్యాటకంగా ఎస్ఆర్ఎస్పిని అభివృద్ధి చేస్తాం. సాక్షి ఇంటర్వ్యూలో బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. అదేవిధంగా చూద్దాం, ఇక మనం వచ్చిన ప్రధాన పత్రికలో ప్రధాన వార్త చూద్దాం ఒకసారి. ముగ్గురు పిల్లల్ని విక్రయించిన తల్లి, ఎంత ఘోరమైన సంఘటన. ఒకసారి పూర్తి వెళ్దాం. ఆలస్యంగా వచ్చిన ఘటన ఇది. ఒకసారి మొదటి భర్తను పుట్టిన ముగ్గురు పిల్లలను కన్నతల్లి విక్రయిస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని మామిడిపల్లికి చెందిన భాగ్యలక్ష్మి భర్త కొంతకాలం క్రితం చనిపోగా మరొకరిని రెండో వివాహం చేసుకుంది. ఆమెకు అప్పటికే మొదటి భర్తతో కలిగిన 7 ఏళ్ల బాబు, 5 ఏళ్ల వయసున్న ఇద్దరు మగ కలవల పిల్లలు ఉన్నారు. ఇక రెండో భర్తతో కలిగిన మరో ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు. ఇదిలా ఉండగా ఇక 10 నెలల క్రితం లక్ష్మి మొదటి భర్తతో జన్మించిన ముగ్గురు పిల్లలను విక్రయించింది. సుబ్రాల్ గ్రామానికి చెందిన ఒక కుటుంబానికి లక్షకు ఒక బాబుని, అదేవిధంగా జగిత్యాల జిల్లాకు చెందిన ఒక కుటుంబానికి 2 లక్షలకు ఒక బాబుని, అదేవిధంగా భీంగల్ మండలం బెజ్జోర గ్రామానికి చెందిన ఒక కుటుంబానికి 1,20,000కు మరో బాబును విక్రయించింది. ఈ అందిన సమాచారం మేరకు నిందితుల లక్ష్మిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అదేవిధంగా అక్రమంగా పిల్లలను కొనుగోలు చేసిన వారిపై కేసు నమోదు చేశామని ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ తెలిపారు. ప్రస్తుతం ఐసిడిఎస్ అధికారుల సంరక్షణలో విక్రయానికి గురైన ముగ్గురు పిల్లలు ఉన్నారు. అదేవిధంగా చూద్దాం, ఇక మరి ఇంకో వార్త ప్రధానంగా మనకు.